హలో నమస్తే. తెలంగాణ బిడ్డ B H U Adda is coming with another continuation of migration topic. So మనం ఇంతకుముందు చూసుకున్నట్లయితే అసలు మైగ్రేషన్కి తెలంగాణ వాళ్ళకి ఏం సంబంధం లేదంటే మైగ్రేషన్కి ఎక్కువ ఇష్టం చూపరు అని కొంతవరకు తెలుసు. కానీ మరి ఈ బొగ్గుబాయి, బొంబాయి, దుబాయ్ అనేది famous three words used by various political leaders in various meetings or various context, right? మరి ఇప్పుడు తీసుకుంటే మన దేశం లోపల మైగ్రేషన్ అనేది కామన్గా ఎక్కువగా ఉన్నటువంటి ప్లేసెస్ లోపల మనకు ఆ, అంటే స్కిల్డ్ స్కిల్డ్ లేబర్ మైగ్రేట్ అవుతారు, అన్స్కిల్డ్ లేబర్ మైగ్రేట్ అవుతారు. స్కిల్డ్ లేబర్ తీసుకుంటే మనకు కేరళ నెంబర్ వన్లో ఉంటుంది. కేరళ వాళ్ళు ప్రపంచం అంతా ఎక్కడికైనా వెళ్ళిపోయి వాళ్ళు వర్క్ చేస్తారు. ముఖ్యంగా గల్ఫ్ కంట్రీస్లో ఎక్కువ మైగ్రేషన్ ఉంటుంది. నర్సింగ్ కానీ టీచింగ్ జాబ్స్లో ఎక్కువ ఉంటారు వాళ్ళు, రైట్? అట్లాగే ఏపీ, తమిళనాడు, ఆ, తర్వాత మార్వాడి వాళ్ళు, లేదంటే రాజస్థాన్లో స్వీట్ షాప్స్ వాళ్ళు, రైట్? కర్ణాటక తీసుకుంటే ఉడిపి హోటల్ వాళ్ళు కూడా, వీళ్ళందరూ కూడా మనకు ఆ, బాగా మైగ్రేట్ అవుతారు. సో మన మన తెలంగాణ తీసుకుంటే కూడా స్కూళ్ళు కాలేజీలో కేరళ వాళ్ళు ఉంటారు. ఇప్పుడు హైదరాబాద్ లోపల అల్వాల్ ఏరియా లోపల కేరళ వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు, రైట్? ఈవెన్ నాకు ఒక మేడం తెలుసు, ఎస్వికేఎం స్కూల్ లోపల she worked as a teacher for two years. ఆమె ఉన్ను ఆమె డాటర్తో ఇద్దరే ఉంటారు వాళ్ళు. ఆ ఇద్దరే అంతకుముందు దుబాయ్లో పనిచేశారు ఇదే స్కూల్ లోపల. She from Thiruvananthapuram. ఆ తర్వాత ఏదో కారణాల వల్ల ఎస్వికేఎం స్కూల్లో జాబ్ చేసింది జడ్చర్ల టూ ఇయర్స్. మళ్ళీ ఆ తర్వాత ఇప్పుడు దుబాయ్కి వెళ్ళిపోయింది. సో అంటే అంత మైగ్రేషన్కి వాళ్ళు అంత అలవాటు పడిపోయారు. The migration is like nothing for them. మనమే మైగ్రేషన్ చాలా ఎక్కువగా ఫీల్ అవుతాం, కానీ కేరళ వాళ్ళకి మైగ్రేషన్ అనేది ఒక కామన్. అయితే మైగ్రేషన్ వల్ల వాళ్ళ ఫ్యామిలీపై ఎటువంటి ఎటువంటి ఇంపాక్ట్ ఉంటుంది, that is another context. నేను ఇప్పుడు ఓన్లీ తెలంగాణ వాళ్ళు మైగ్రేట్ అవుతే ఎలా ఉంటుంది, ఎవరెవరు వెళ్తున్నారు అనేటువంటి విషయాలపైన నేను మాట్లాడుతున్నాను. ఓకే, అది you have to mind that, మతలబ్ you have to understand that context, in what context I'm talking. Okay, so ఆ మేడము ఒక అమ్మాయి ఇద్దరే జడ్చర్ల లోపల టూ ఇయర్స్ ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ పాత దుబాయ్లోకి వెళ్ళిపోయారు. సో దుబాయ్ ఎంత సేఫ్ కంట్రీ, ఎంత safe city within United Arab Emirates లోపల దుబాయ్ ఒక city. It's a very safe city. Even com complete U A E is also very safe country. Dubai is very safe city, safe and secure, very strict rules wise or justice wise. Okay, rules are very strict there.
సో అందువల్ల they prefer to go there. When security, safety is there, everyone can migrate. Even మన తెలంగాణకి వెళ్ళి కూడా చాలామంది ఈ ఏరియాకి వెళ్ళి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. నిజామాబాద్, జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లి. Okay, the unskilled labour. ఈ కేరళ నుండి మనకి ఎక్కువ స్కిల్డ్ లేబర్ కనిపిస్తుంది. అంటే మంచి శాలరీ తీసుకుంటాం, మంచి పొజిషన్స్ లోపల ఉంటారు ఏ ఏదైనా కంపెనీ లోపల, రైట్? తర్వాత అట్లాగే ఇంకోటి మనకి మార్వాడి వాళ్ళు, వాళ్ళ బిజినెస్ మనకు తెలిసిందే, రైట్? ఏపీ వాళ్ళు, ఏపీ వాళ్ళ లోపల కూడా మనకు చాలా ప్రాంతాల నుండి వచ్చిన వాళ్ళు, హైదరాబాద్ కానీ other two tier cities like Karimnagar, Warangal, right? Then మనకు ఇంకేంటిది, రాజస్థాన్ స్వీట్ షాప్స్. స్వీట్ షాప్స్ వాళ్ళు రాజస్థాన్ నుండి వచ్చిన వాళ్ళందరూ చాలా స్వీట్ షాప్స్ పెడతారు. తెలంగాణ హైదరాబాదే కాదు, తర్వాత టూ టైర్ సిటీస్ వరి వరంగల్, ఖమ్మం, కరీంనగర్ ఇటువంటి ఏరియాస్లో కూడా పెట్టారు. ఆ తర్వాత స్లోగా వాళ్ళు ఇంకొంచెం పెద్ద డివిజన్ లెవెల్లో లోపలికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత మండల హెడ్ క్వార్టర్స్లోకి వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత పెద్ద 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 విలేజ్ లోపల కూడా పెట్టారు. నేను I think ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ కింద చూసాను నేను. కోతుల నడుమ కోతుల నడుమ అనే విలేజ్ ఉంటుంది. అది ఎల్కతుర్తి నుండి హుజురాబాద్ మధ్యలో వస్తుంది సంథింగ్. సో ఆ కోతుల నడుమ చుట్టుపక్కల ఒక నాలుగైదు విలేజెస్ ఉంటాయి అంతే. అక్కడ కూడా పెట్టారు వాళ్ళు. మనకు ఈ ఆలోచనలు అన్నీ రావు. వాళ్ళు స్వీట్ షాప్ పెట్టిన తర్వాత మనం కూడా పెడితే బాగుండని అనుకుంటే ఆలోచన వస్తుంది. అప్పటి వరకు మనకు ఆ స్ట్రైక్, ఎందుకంటే మనకి అంటే స్వీట్ బిజినెస్ బిజినెస్ చేసిన అనుభవం లేకపోవచ్చు, డబ్బు లేకపోవచ్చు మనకు, అటువంటి అంటే ఆ పని చేయడానికి మనం మనం నామోషి పడవచ్చు. చదువుకున్న వాళ్ళైనా సరే చేయొచ్చు, కానీ మనం ఎక్కువగా డిగ్రీ డిగ్రీలు చేసినాం కాబట్టి ఈ పని అంతా నాది కాదు అనేటువంటి ఫీలింగ్లో ఎక్కువగా ఉన్నాం మనం. తర్వాత ఉడిపి హోటల్ తెలంగాణ చాలా టౌన్స్ లోపల కానీ I think various, నేను ఈ మధ్య అయోధ్య అయోధ్యలో కూడా ఉడిపి హోటల్ ఉంది. So within within the Telangana ఈ ఉడిపి హోటల్స్ ఉంటాయి. హుజురాబాద్లో కూడా ఉడిపి హోటల్ ఉంది. నైన్టీన్ ఎయిటీ అరౌండ్ నైన్టీన్ ఎయిటీలో వచ్చారు వాళ్ళు. నేను మొన్న ఈ మధ్య కూడా వెళ్ళాను. సేమ్ అదే క్వాలిటీ, అదే మేనేజ్మెంట్ వాళ్ళే నడిపిస్తున్నారు. నైన్టీన్ ఎయిటీ అంటే ట్వంటీ ఫార్టీ సిక్స్ ఇయర్స్ నడుస్తుంది. హుజురాబాద్ స్మాల్ టౌన్, వాళ్ళు ఎప్పుడో వచ్చేసి ఉన్నారు ఇక్కడ. ఉడిపి హోటల్ మరి వాళ్ళు చక్కగా నడిపిస్తారు ఆ హోటల్స్ అన్ని కూడా. మనము నడిపించచ్చు హోటల్స్, కానీ ఏంటి మనం చేసేటువంటి విధానం డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళు క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. వాళ్ళు పెట్టుకున్నటువంటి పని మనుషులు ఉంటారు కదా, ఇద్దరు ముగ్గురు నలుగురు, వాళ్ళు కూడా నీట్గా వస్తారు. సో హోటల్ కావాల్సింది నీట్నెస్. సర్వ్ చేసే వాళ్ళు ఆ బేరర్స్ అనే వాళ్ళు కొంచెం మంచిగా మార్నింగ్ స్నానం చేసి వాళ్ళు అలా వడ్డించగలగాలి. అప్పుడు అదొక ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది కస్టమర్స్కి. ఇవి ఇవి మనకు సరిగా అర్థం కాకుండా మనం అంటే వాళ్ళు ఎందుకు వచ్చారు, వాళ్ళు మా పనులు తీసుకుంటున్నారని అలా అంటే ఇది మనమేం చేయలేం. మనం ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉంటాం. తెలంగాణలో ఈ మధ్య ఎక్కువగా ఒక స్లోగన్ నడుస్తుంది, వేరు వేరు రాష్ట్రాల వాళ్ళు వచ్చి మన దగ్గర అన్ని బతుకుతున్నారు, మనం ఏం పని చేయాలి. మనం చేయకపోయినప్పుడు వాళ్ళు చేస్తారు. మరి ఎవరన్నా ఒకరు పని చేయాలి కదా. సమాజం నడవాలంటే ఎవరో ఒకరు పని చేయాలి. అదే ఆ ఎవరు అనేది The owner will decide. ఎందుకంటే పర్టికులర్గా fifty percent sixty percent hundred percent local వాళ్ళు చేయాలని ఎక్కలేదు. ఇవన్నీ ఇవన్నీ కూడా ప్రైవేట్. ప్రైవేట్ లోపల ఎవరు పని చేస్తే వాళ్ళని తీసుకుంటారు. మనం మనం పని చేస్తాము కానీ ఎక్కువ సెలవులు పెడతాం, అదొక సమస్య. అంటే ఓనర్కి ఓనర్కి ఒక సమస్య అది. మనకు సెలవులు పెట్టేదంతా కూడా ఒక కారణంతో పెడుతున్నాం కదా మనం, రకరకాల ఫంక్షన్స్ పోవడానికి, కల్చరల్ ఈవెంట్స్ చేసుకోవడానికి పెడుతున్నాం మనకు అనిపిస్తుంది. వాళ్ళకేంది, మాకు పని ఎలా మిస్ అయింది, మీరు లేకపోవడం వల్ల మాకు ఏదో ఇబ్బంది అని వాళ్ళు ఫీల్ అవుతారు. సో ఇక్కడ ఎవరికి లాస్ అంటే అల్టిమేట్గా మనకే లాస్ అది. ఓకే, తర్వాత ఇట్లా ఇట్లా చూసుకుంటే మనకి ఎన్నో ఉన్నాయి, ఇట్లా తీసుకుంటే మనకి ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఓకే, అలాగే అన్స్కిల్డ్ లేబర్ తీసుకోండి. అన్స్కిల్డ్ లేబర్ వస్తే యూపీ బీహార్కి వెళ్ళి ఎంతమంది వస్తున్నారు. ఇప్పుడు మన ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత చూసాం మనం బీహార్ లోపల. సో వాళ్ళు ఎలక్షన్స్ ఓటింగ్ ఓటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ తిరుగు ప్రయాణం అయిపోయారు. హైదరాబాద్, బెంగళూరు, తిరువనంతపురం, కోచి, ముంబై, ఢిల్లీ, వారణాసి కూడా చాలా మంది ఉంటారు బీహార్ వాళ్ళు, యూపీ వాళ్ళు, వీళ్ళంతా డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్కి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ దగ్గర వీళ్ళంతా అన్స్కిల్డ్ లేబర్. ఓకే, తర్వాత వీళ్ళంతా కూడా హమాలీ పని చేస్తున్నారు హైదరాబాద్ లోపల, డిఫరెంట్ ఇండస్ట్రీస్ లోపల సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తారు, రైట్. తర్వాత అట్లాగే ఇప్పుడు మన తెలంగాణ లోపల కొన్ని ఊళ్ళ లోపల ఈ మధ్య చిన్న చిన్న టౌన్ల లోపల వాళ్ళు రెంట్కుండి ఒకరే వెళ్ళిపోయి యూపీ బీహార్కి వెళ్ళిన వాళ్ళు మార్నింగ్ మార్నింగ్ కూడా మన దగ్గరికి వస్తారు. ఖారీలు అమ్మడానికి కానీ, ఆ చాంద్ బిస్కెట్ అనే డిఫరెంట్ మునాల్ రై రస్కులు ఉంటాయి, డ్రై డ్రై రస్క్ అంటే ఎక్కడ చేసినటువంటి యూపీ బీహార్లో చేసినా హైదరాబాద్లో చేసినాయో అవి తీసుకొని అమ్మడానికి వస్తారు. వాళ్ళు కూడా కొందరు బట్టలు అమ్మడానికి వస్తారు, చీరలు అమ్మడానికి వస్తారు. సో వాళ్ళందరూ స్ట్రగుల్ ఫర్ సర్వైవల్. వాళ్ళు చేసేటువంటి పని చేస్తారు, అది మనకు చిత్రంగా అనిపిస్తుంది. మనం ఈ పని చేస్తామా అని మనం ఇచ్చంతరాలకు పోతాం, మనం ఎందుకు చేస్తాం ఈ పని అంటాం. మీరు ఇప్పటికీ కొందరిని అడగండి, కొంతమంది భూమి ఉన్నటువంటి ఆసాములను కానీ భూస్వాములను తెలంగాణలో అడగండి, ఎస్పెషల్లీ కరీంనగర్, వరంగల్ ఆర్ ఆదిలాబాద్లో వాళ్ళకి బొగ్గుబాయిలో జాబ్ ఇస్తామంటే వాళ్ళ పేరెంట్స్ అంటే అప్పుడు పెద్దవాళ్ళు, నా కొడుకు ఇంకొకరి కింద పని చేస్తాడా, ఎందుకు మనకే ఇంత భూమి ఉంది కదా అని పంపేని వాళ్ళు ఉన్నారు. మీరు అడగండి, పెద్దవాళ్ళని అడగండి, చెప్తారు మీకు. పెద్దవాళ్ళతో మాట్లాడండి, వాళ్ళ జాబ్ ఎక్స్పీరియన్స్ ఏంది, వాళ్ళకి జాబ్ అప్పుడు ఎట్లా వచ్చేది, జాబ్ ఎట్లా మిస్ అయింది, వాళ్ళ జాబ్కి ఎందుకు పోలేదు అని అడగండి. ఓకే, బొగ్గుబాయిలో వాళ్ళకి జాబ్ అప్పుడు ఇట్లా తట్టమోసే పని కదా అది. బొగ్గుబాయిలో మనకు వచ్చిన తెలంగాణ వాళ్ళకి వచ్చిన జాబ్స్ అనేవి తట్టమోసే పని. ఈ తట్టమోసే పనికి ఎవరు ఇంట్రెస్ట్ చూపించారు అట్లా. అలాగా వాళ్ళు జాబ్స్ కోల్పోయారు. అలా వాళ్ళతో పాటు ఇంకొందరు జాబ్ చేసిన వాళ్ళు అంటే ఎకనామికల్గా సెట్ అయిపోయి స్టేటస్గా ఇటు ల్యాండ్కు ల్యాండ్ ఉన్నది, వాళ్ళు జాబ్ చేశారు. అంటే రెండు వైపుల వాళ్ళకి ఇన్కమ్ వచ్చేది. సో వాళ్ళతో వీళ్ళు కంపేర్ చేసుకుంటే అప్పుడప్పుడు అయ్యో అని రిగ్రెట్ అవుతారు. సో ఇవన్నీ డైనమిక్స్ ఉన్నాయి మనకి, రైట్. తర్వాత అట్లాగే మనకి ఈ అన్స్కిల్డ్ లేబర్ లోపల ఇంకా ఇంకా ఎన్నో రకరకాలుగా వస్తారు, వాళ్ళు పని చేస్తారు, వెళ్ళిపోతారు. ఇప్పుడు మరి మరి మనం ఎందుకు మైగ్రేట్ కాలేకపోతున్నాం? మన మన పేరెంట్స్ అదంటే మన గ్రాండ్ పేరెంట్స్ కావచ్చు, ఈ రోజు ఈ తరం లోపల గ్రాండ్ పేరెంట్స్, ఈ తరంలో ఉన్న పిల్లలు ట్వంటీ ఇయర్స్లో ఉన్న వాళ్ళు వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ కావచ్చు, లేదా మన ఏజ్లో ఉన్నటువంటి థర్టీ ఇయర్స్ ట్వంటీ వాళ్ళ పేరెంట్స్ కావచ్చు. చాలా వరకు బొగ్గుబాయిలో పనిచేసే వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. తర్వాత బొంబాయికి పోయిన వాళ్ళు ఉన్నారు, దుబాయ్కి పోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా చదువు లేకపోవడం వల్ల, వాళ్ళ కుటుంబ పరిస్థితి బాగాలేకపోవడం వల్ల, ఇంట్లోపల చాలా మంది పిల్లలు ఉన్న అంటే వాళ్ళ కుటుంబ సభ్యుల సంఖ్య నలుగురు ఐదుగురు ఉన్నప్పుడు ఇబ్బంది అయిపోయి అలా ఏర్పడింది. కొన్ని హ్యాండ్లూమ్ వీవర్స్ అయితే ప్రభుత్వ పాలసీలు చేయబట్టి కావచ్చు, అలా అలా ఏర్పడ్డది. మరి ఈ రోజుల్లో మనకు చదువు ఉంది, సత్తా ఉందా అంటే సత్తా లేదా అంటే ఉంది. సర్టిఫికెట్స్ లేవా అంటే సర్టిఫికెట్స్ ఉన్నాయి. ఎడ్యుకేషన్ లేదంటే ఎడ్యుకేషన్ ఉంది. స్కిల్స్ లేవా అంటే స్కిల్స్ ఉన్నాయి. ఇంగ్లీష్ లేదంటే ఇంగ్లీష్ ఉంది. మరి ఎందుకు మైగ్రేట్ కాలేకపోతున్నాం? ఒకసారి మనకు మనమే ఇంట్రోస్పెక్షన్ చేసుకోవాలి. ఎక్కడ ఎక్కడ వెళ్తుంది, ఎక్కడ తప్ప, ఎక్కడ లోపం ఉంది అనేది దాన్ని మనం ఒకసారి ఇంట్రోస్పెక్షన్ చేసుకోవాలి. ఓకే, సో అట్లాగే తీసుకుంటే నేను మనం ఇంతకుముందే చెప్పినట్టుగా నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను, ఈ ప్రభుత్వాలకు ఎంప్లాయ్మెంట్ అంటే రిక్రూట్మెంట్, గవర్నమెంట్ రిక్రూట్మెంట్ అనేది లీస్ట్ ప్రయారిటీ అయిపోయింది. ఒకప్పుడు వాటి బాధ్యతగా తీసుకొని రిక్రూట్మెంట్ చేసేవాళ్ళు. స్కూళ్ళు కట్టాలి, స్కూల్ లోపల టీచర్స్ ఉండాలి, నాకు మంచి పేరు వస్తుంది, ఈ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది అని అటువంటి ఉండేవి. ఇప్పుడు అది మారిపోయింది. అటువంటి ఏవి కూడా ఇప్పుడు లేవు వాళ్ళకి. ఎవరికి మనం సహాయం చేస్తే మనకు డబ్బులు, మనకు ఓట్లు ఎక్కువ వస్తాయి అనేది ఆలోచిస్తున్నారు. అంటే ఎవరికి సహాయం ఎక్కువ ఎక్కువ మందికి ఎటువంటి వారికి సహాయం చేస్తే, ముఖ్యంగా వృద్ధులు కావచ్చు, లేదంటే మహిళలు కావచ్చు, అంటే డైరెక్ట్ డబ్బులు డబ్బులు ఇచ్చేటువంటి, డైరెక్ట్ డైరెక్ట్ మనీ ట్రాన్స్ఫర్ చేసేటువంటి, అలా మనీ ట్రాన్స్ఫర్ చేయడం వల్ల మనము ఈజీగా అధికారంలోకి రాగలుగుతాము అనేదాన్ని మన వల్ల మెయిన్ ప్రిన్సిపల్ అయిపోయింది. సో ఈ పొలిటికల్ డైనమిక్స్ అని కూడా మనం అర్థం చేసుకొని దాని ప్రకారంగా మనం మెలగాలి. తెలంగాణ అంత ఈజీగా ఏర్పడలేదు. Telangana nineteen sixty nineteen sixty nine మొదటి తరం, మొదటి మొదటి దశ ఉద్యమం లోపల దాదాపు మూడు వందల అరవై తొమ్మిది మంది చనిపోయారు తెలంగాణ కోసం. అట్లాగే నైన్ ఈ recent nine two thousand one two thousand fourteen మళ్ళీ తెలంగాణ ఫార్మేషన్ అయ్యే వరకు కూడా దాదాపు ఎనిమిది వందల నుండి ఎనిమిది వందల ఎనభై ఐదు అట్లా చెప్తారు. ప్రభుత్వ లెక్కల ప్రకారం దాదాపు ఎనిమిది వందల మంది ఆత్మహత్య చేసుకున్నారు. మరి వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నది తెలంగాణ వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ కూర్చోడానికా, తెలంగాణలో ఉద్యోగాలు చేయకుండా ఉండడానికా? తెలంగాణలో ఎక్కడికైనా వెళ్ళగలిగారు.
తెలంగాణ మరి తెలంగాణ ఉద్యోగాలు ఉంటే లేవు, ఉద్యోగాలు లేవు. Globalization, privatization, liberalization, L P G, liberalization, privatization, globalization చేయడం వల్ల ఉద్యోగాలు ప్రభుత్వ ప్రభుత్వ రంగ సంస్థలు కొన్ని మూసేస్తున్నారు. అందువల్ల ఉద్యోగాలు లేవు. మనకు డిగ్రీ కాలేజీలలో చాలా వాటి ఉద్యోగాలు లేవు. యూనివర్సిటీల్లో ఉద్యోగాలు లేవు. యూనివర్సిటీలో గవర్నమెంట్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు వాళ్ళు వేస్తామంటే మన వాళ్ళు ఆపారు, వద్దన్నారు. మేము తెలంగాణ వచ్చినాక వేసుకుంటామన్నారు. తెలంగాణ వచ్చిన తర్వాత వాటి ఊసే లేదు. చివరి దశ లోపల విద్యార్థుల దగ్గరికి లీడర్ ఒక లీడర్ వెళ్ళారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. ఇప్పుడు అధికారం మారిన తర్వాత మళ్ళీ అదే వేరే ఒక లీడర్ వీడికి వచ్చారు. అంటే కేవలం నిరుద్యోగులకు వెళ్ళి పరామర్శించడానికి లీడర్లు మారారు తప్ప యూనివర్సిటీ లోపల మాత్రం ఉద్యోగాలు లేవు. నేనైతే ఎంఈడి చేసి ఎంఈడి టూ థౌజండ్ సెవెన్లో చేశాను. అప్పటి నుండి నేను డిఈఓ పోస్టులు ఎప్పుడు పడతాయి, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ పోస్టులు ఎప్పుడు పడతాయని చూస్తున్నాను. నో, దాదాపు ముప్పై నలభై ఏళ్ళకి అసలు ఆ రిక్రూట్మెంటే లేదు. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మొత్తం కంప్లీట్గా జీరో అయిపోయింది. అందులో సూపర్విజన్ లేదు, అజమాయిషీ లేదు, అధికారం లేదు, సక్రమంగా అడ్మినిస్ట్రేషన్ కరెక్ట్గా లేదు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లోపల. సో ఇవన్నీ అవన్నీ అవన్నీ క్లియర్గా అర్థం చేసుకోవాలి మనం. ఒకటే యావ లోపల నాకు ఇది ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ రావాలి అని అంటే ఎట్లా వస్తుంది? కరీంనగర్ జిల్లాలో ఉన్నావు నువ్వు, హెచ్పిటి కంప్లీట్ చేసినావు, ఒక కేటగిరీ కింద వస్తావు. ఆ కేటగిరీలో జాబ్స్ జీరో ఉంటాయి. నువ్వు అది వాళ్ళు ఏ నోటిఫికేషన్ వేసేది ఎప్పుడు, నీకు జాబ్ వచ్చేది ఎప్పుడు? అందుకని ఈ డైనమిక్స్ అన్ని అర్థం చేసుకొని, కరెక్ట్గా అర్థం చేసుకొని, పెద్దవాళ్ళ ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, ఫ్రెండ్స్ తోటి సలహాలు తీసుకొని you have to take a proper decision. Private లోపల కూడా చాలా ఉద్యోగాలు ఉన్నాయి. మనం ఎప్పుడు కూడా రిగ్రెట్ కావద్దు గవర్నమెంట్ జాబే కావాలి నాకు అని. ప్రైవేట్ లోపల కూడా ఉద్యోగాలు ఉన్నాయి. మంచిదాన్ని వెతుక్కో, మంచి ఇన్స్టిట్యూషన్, మంచి యూనివర్సిటీ, మంచి కాలేజ్, మంచి ఇండస్ట్రీ. మీరు పనిచేసే ఏదైనా మంచి కామర్స్ వాళ్ళకి ఇప్పుడు రకరకాల ఉద్యోగాలు ఉన్నాయి, ముత్తూట్ ముత్తూట్ అని రకరకాలుగా బ్యాంక్స్ ఉన్నాయి. సో ఇట్లా మనం చూసుకోవాలి. చాలామంది చూస్తున్నారు, దాంతోపాటు వేరే ఏరియాకి వెళ్ళి కూడా చూసుకోవడానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అట్లాగే మనకు అన్స్కిల్డ్ లేబర్ తీసుకోండి. మన మనతోటి కలిసి ఉన్నటువంటి ఆంధ్ర మిత్రులు శ్రీకాకుళం నుండి, ఎక్కడ శ్రీకాకుళం, ఎక్కడ హైదరాబాద్, ఒంగోలు నుండి వస్తారు చిన్న చిన్న పనులు చేసుకోవడానికి. హోటల్ పెట్టుకొని డెవలప్ అయిన వాళ్ళు ఉన్నారు. అవన్నీ మనకు తెలుసు, అవన్నీ మనకు తెలుసు, కానీ మనకే ఎక్కువగా ఇంట్రెస్ట్ లేదు. సో ఇప్పుడు మనము ఏంటంటే ఈ ఈ బొగ్గుబాయి, బొంబాయి, దుబాయ్కి వెళ్ళిన మనము మరి హవాయికి ఎందుకు వెళ్ళలేము? ఎందుకని హవాయి అంటున్నా అంటే హవాయి అనేది కొత్త రాష్ట్రం, U S A, United States of America లోపల కొత్త రాష్ట్రం అది. అది యాభైవ రాష్ట్రము. అది పంతొమ్మిది వందల యాభై తొమ్మిది లోపల ఏర్పడ్డది.
మనది కూడా కొత్త రాష్ట్రమే, ఇరవై తొమ్మిదో రాష్ట్రం దేశం లోపల, భారతదేశం లోపల ఇరవై తొమ్మిదో రాష్ట్రం. మరి మనకున్నటువంటి ఈ క్రెడెన్షియల్ ప్రకారం why why can't we aim for going Hawaii, working in Hawaii? Working in Hawaii is not easy. ఎందుకంటే ట్రంప్ ఇప్పుడు రకరకాల రూల్స్ తెచ్చాడు. ఆ రూల్స్ ప్రకారం వెళ్దాం మనం. ఆ రకంగా మనం స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకొని అక్కడ వెళ్ళేటట్టు ఉండాలి. మన తరం, మన మన నాన్నల తరం, మన తాతల తరం అయిపోయింది. వాళ్ళ తరం ఓన్లీ సింగరేణి, బొగ్గుబాయి, బొంగాయ్, బొంబాయి, దుబాయ్. వాళ్ళంతా అన్స్కిల్డ్ లేబర్ పాపం. వాళ్ళు ఎంతో కష్టపడి ఎంతో డబ్బులు సంపాదించో సంపాదించలేకనో ఒకరోజు ఉపవాసం ఉండి వాళ్ళ ఇంటికి డబ్బులు పంపించుకుంటా, పిల్లల్ని చదివించుకోవడం, పిల్లల్ని వాళ్ళ కుటుంబాన్ని బాగు చేసుకోవడం, ఇల్లు కట్టుకోవడం, ఆడికే సరిపోయింది వాళ్ళ పని. సో వాళ్ళ తరం అయిపోయింది. వాళ్ళు ఏం సంపాదించాలని మనం అడగకూడదు, అయిపోయింది వాళ్ళు. ఇప్పుడు నువ్వేం సంపాదిస్తున్నావు, నువ్వు ఎలా సంపాదించాలి, ఈ గ్లోబలైజేషన్ టైం లోపల ఎలా స- ఎలా మనం సరిదిద్దుకోవాలి. వాళ్ళు ఎప్పటికి సంపాదించమని అనడం కాదు, చాలా మంది ఈ రోజుల్లో అట్లా అంటారు. కానీ మనం మనం ఎంతవరకు ఈ గ్లోబలైజేషన్ని మనం యూటిలైజ్ చేసుకుంటున్నాం. అంతే మన ఊళ్ళో లోపల కూడా మన కళ్ళ ముందు మన ఫ్రెండ్స్ లోపల కొంతమంది ఫారెన్కి వెళ్ళిన వాళ్ళు ఉంటారు. మన చుట్టాల లోపల కొంతమంది ఫారిన్ కానీ డిఫరెంట్ స్టేట్కి వెళ్ళి జాబ్ చేసిన వాళ్ళు. సో వాళ్ళని you can take inspiration. నేను చెప్పిన విషయాలు కాదు, మీకు మీకు కూడా చాలా మందికి చాలా విషయాలు తెలుసు. ఎవరెవరు ఎట్లా గ్రో అయ్యారు, ఎలా ఎలా డెవలప్ అయ్యారు బయటికి వెళ్ళడం వల్ల. అలా మనకు మీ ఏరియా లోపలే మంచి ఇన్స్టిట్యూషన్ ఉంటే అక్కడ కూడా పనిచేయచ్చు. ఆడ ఉంటే మీకు రూమ్ రెంట్ తప్పుతుంది, అంటే ఇంటి కిరాయి తప్పుతుంది, మంచి జీతం వస్తుంది. ఉన్న ఊరు లోపల, ఉన్న ఊరు కన్నతల్లి లాంటిది. కానీ ఆ కన్నతల్లిని ఇడిచిపెట్టి జనాలు వేరే ప్లేస్కి వెళ్తున్నారంటే ఎంతో కొంత బాధ ఉంటుంది, కానీ తప్పదు. ఎందుకంటే ఈ తరం అట్లాంటిది, ఈ ఎరా ఈ ఎరా ఈ గ్లోబలైజేషన్ ఎరా అనేది అటువంటిది. మనం ఇంటి నుండి వెళ్ళకపోతే మనకు జాబ్స్ రావు. ఉదాహరణకు నేను పిహెచ్డి చేశాను, నేను మా హుజరాబాద్లోనే ఉండి నేను జాబ్ చేయగలుగుతానా? చేయలేను. ప్రాక్టికల్గా you have think practical. Okay, so Huzurabad దగ్గర ఎస్ఆర్ యూనివర్సిటీ ఉంది. ఎస్ఆర్ యూనివర్సిటీలో కూడా మంచి మంచి ఫ్యాకల్టీ ఉన్నారు. డైవర్ నువ్వు ఎస్ఆర్ యూనివర్సిటీకి వెళ్ళిపోయి ఫ్యాకల్టీ ప్రొఫైల్ చూస్తే జమ్మూ కాశ్మీర్ నుండి కూడా వచ్చి పనిచేస్తున్నారు, తమిళనాడు నుండి వచ్చి పనిచేస్తున్నారు. అట్లాగే కిడ్స్ కిడ్స్ కాలేజ్ ఉంది హుజురాబాద్ దగ్గర, అందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుండి వచ్చి జాబ్ చేస్తారు. సో ఇట్లా ఒక్కొక్క యూనివర్సిటీని తీసుకుంటే ఎక్కడెక్కడ నుండో వచ్చి పనిచేస్తారు. మరి దగ్గర ఉన్న మనం ఎందుకు వెళ్ళలేకపోతున్నాం? ఎవరి తప్పు ఇది? అంటే మనము వెళ్ళలేము, మన ఇంటి మనం ఇల్లు ఇడిచిపెట్టి వెళ్ళలేము అనేది ఒకటి ఒక ఆ ఫీలింగ్ మన లోపల బాగుంది. సో ఆ ఫీలింగ్, ఆ మనం ఇల్లు ఇడిచిపెట్టి వెళ్ళలేము అనేటువంటి ఆ గోడలను బద్దలు కొట్టినట్లయితే తెలంగాణ వాళ్ళు కూడా ఎక్కడైనా కూడా సక్సెస్ సాధిస్తారు. అందువల్ల ఈ కేవలం బొగ్గుబాయి నుండి మొదలైన మన జర్నీ హవాయి దాకా కూడా కొనసాగాలి. మన హవా అనేది హవాయి దాకా కూడా కొనసాగాలి. సో అంటే అటువంటి స్కిల్స్ మనం పెంపొందించుకున్నప్పుడే ఖచ్చితంగా మనం షైన్ కాగలుగుతాము. సో ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ఎంతో కొంత ఇన్స్పిరేషన్ పొంది ఎంతో కొంత నేర్చుకుంటారనే ఉద్దేశంతో చేస్తున్నాము. అంతేగాని ఎవరిని పర్టికులర్గా.
తగ్గించడా ఎవరిని కూడా వారి యొక్క హోదాను తగ్గించడానికి మాత్రం కాదని గుర్తుపెట్టుకోవాలి. Thank you. నమస్తే తెలంగాణ.